Hi guys, welcome back to our YouTube channel. ఈరోజు మీకు ఒక హెల్దీ టిప్ చెప్పబోతున్నాను అనమాట. పచ్చి తాగుబోతులైనా సరే ఈ జ్యూస్ ఉదయం పూట ఒక్క గ్లాస్ తాగితే చాలు, మీరు ఆరోగ్యవంతులైనట్లే. దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ తాగాలి. అదే grape juice. grape juice గనక తాగితే ఆల్కహాల్ వల్ల వచ్చే డ్యామేజెస్ని చాలా వరకు కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా లివర్ డ్యామేజెస్ని కంట్రోల్ చేస్తుంది. నెంబర్ వన్, ఈ జ్యూస్ వల్ల ఆల్కహాల్ వల్ల వచ్చే లివర్ ఇన్ఫ్లాంటేషన్ని కాపాడుతుంది. నెంబర్ టూ, లివర్లో ఉండే సెల్స్ యొక్క సెల్ వాల్ బ్రేక్ అవ్వకుండా కాపాడుతుంది. నెంబర్ త్రీ, ఈ grape juice తాగడం వలన ఏడిహెచ్ అనే ఎంజైమ్ వలన త్వరగా ఆల్కహాల్ని బయటకు పంపించేలాగా ఈ జ్యూస్ పనిచేస్తుంది. అలాగే దానిలో విటమిన్ సి పుష్కలంగా లభిస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది, హార్ట్కి మేలు చేస్తుంది, ఎసిడిటీని తొలగిస్తుంది, జుట్టుని రాలకుండా చేస్తుంది, చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది, హై బీపీ అదుపులో ఉంచుతుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని like, share, comment and subscribe చేసుకోండి.